అధ్యాయం ఆరు. యూదుల అల్లకల్లోలం చూసి పిలాతు విస్తుపోయాడు. బరబ్బాను విడుదల చేయమని మరియు క్రీస్తును సిలువ వేయమని డిమాండు చేశారు. వారితో పిలాతు వారితో హృదయపూర్వకంగా వివరించాడు. క్రీస్తు రక్తాన్ని తన చేతులను కడుక్కున్నాడు మరియు అతనిని కొరడాతో కొట్టి సిలువ వేయమని శిక్షించాడు. అప్పుడు పిలాతు నికోదేమును, యేసు వ్యభిచారం ద్వారా పుట్టలేదని చెప్పిన పదిహేను మందిని పిలిచి, నేనేం చేస్తాను? ప్రజలలో కోలాహలం కనిపిస్తుంది. వారు అతనితో, మాకు తెలియదు, కోలాహలం ఎవరు లేవనెత్తారో వారిని చూడనివ్వండి. పిలాతు మళ్ళీ జనసమూహాన్ని పిలిచి, పస్కా పండుగలో నేను మీకు ఒక ఖైదీని విడుదల చేసే ఆచారం మీకు ఉందని మీకు తెలుసు. నా దగ్గర ఒక ప్రముఖ ఖైదీ ఉన్నారు. అతను బరబ్బస్ అని పిలువబడే హంతకుడు మరియు క్రీస్తు అని పిలువబడే యేసు. అతనిలో మరణానికి అర్హమైనది ఏదీ నేను కనుగొనలేదు. వాటిలో దేనిని నేను మీకు విడుదల చేయాలనుకుంటున్నాను. వారందరూ కేకలు వేసి, బరబ్బాను మాకు విడుదల చెయ్యి అన్నారు. పిలాతు వారితో ఇలా అన్నాడు, క్రీస్తు అని పిలువబడే యేసును నేను ఏమి చేయాలి? వాళ్ళందరూ అతన్ని సిలువ వేయనివ్వండి అని జవాబిచ్చారు. వారు మళ్ళీ కేకలు వేసి పిలాతుతో, నువ్వు ఈ మనిషిని విడుదల చేస్తే సీజర్కి స్నేహితుడు కాదా అన్నారు. తాను దేవుని కుమారుడనని, రాజునని అతడు ప్రకటించాడు. అయితే అతను సీజర్ కాకుండా రాజుగా ఉండాలని మీరు మొగ్గు చూపుతున్నారా? అప్పుడు పిలాతు కోపంతో వారితో ఇలా అన్నాడు, మీ దేశం ఎప్పుడూ ద్రోహం చేస్తూనే ఉంది మరియు మీరు ఎల్లప్పుడూ మీకు సేవ చేసే వారికి వ్యతిరేకంగా ఉంటారా? యూదులు మాకు సేవ చేసిన వారు ఎవరు? పిలాతు వారికి జవాబిచ్చాడు, ఐగుప్తీయుల కఠినమైన బానిసత్వం నుండి మిమ్మల్ని విడిపించి, ఎర్ర సముద్రం మీదుగా మిమ్మల్ని రప్పించి, ఎండిపోయిన భూమిలాగా మిమ్మల్ని రప్పించి, అరణ్యంలో మన్నాతో మాంసాలతో మీకు ఆహారం అందించిన దేవుడు. పిట్టలు మరియు బండలో నుండి నీరు తెచ్చి మీకు స్వర్గం నుండి ఒక చట్టం ఇచ్చాయి. మీరు అతనిని అన్ని విధాలుగా రెచ్చగొట్టి మీకోసం కరిగించిన దూడను కోరుకొని దానిని పూజించి దానికి బలి అర్పించి, ఇజ్రాయేలీయులారా, ఈజిప్టు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుళ్ళు వీరే అన్నాడు. దాని నిమిత్తమే మీ దేవుడు మిమ్మల్ని నాశనం చేయడానికి మొగ్గు చూపాడు. అయితే మోషే మీ కొరకు విజ్ఞాపన చేసెను మరియు మీ దేవుడు అతని మాట విని మీ దోషమును క్షమించెను. తర్వాత మీరు కోపించి మీ ప్రవక్తలైన మోషే, అహరోనులు గుడారానికి పారిపోయినప్పుడు వారిని చంపివేయాలనుకున్నారు. మరియు మీరు ఎల్లప్పుడూ దేవునికి ఆయన ప్రవక్తలకు వ్యతిరేకంగా సణుగుతూ ఉంటారు. మరియు అతను తన న్యాయపీఠం నుండి లేచి బయటికి వెళ్ళాలనుకున్నాడు. కానీ యూదులందరూ కేకలు వేశారు, మేము సీజర్ని రాజుగా అంగీకరిస్తున్నాము మరియు యేసుని కాదు. ఈ వ్యక్తి పుట్టిన వెంటనే జ్ఞానులు వచ్చి అతనికి కానుకలు అర్పించారు. హేరోదు అది విన్నప్పుడు అతను చాలా అతను చాలా కలత చెందాడు మరియు అతనిని చంపాలనుకున్నాడు. అతని తండ్రికి అది తెలిసి అతనితో అతని తల్లి మేరీతో కలిసి ఈజిప్టుకు పారిపోయాడు. హేరోదు అతను పుట్టాడని విన్నప్పుడు అతన్ని చంపి ఉంటాడు. మరియు తదన తదనుగుణంగా బెత్లెహేములోను దాని తీర ప్రాంతములన్నింటిలోనూ రెండు సంవత్సరములు మరియు అంతకంటే తక్కువ వయసు గల పిల్లలందరినీ పంపి చంపెను. పిలాతు ఈ వృత్తాంతాన్ని విని భయపడ్డాడు మరియు శబ్దం చేసిన ప్రజల మధ్య నిశ్శబ్దం పాటించమని ఆజ్ఞాపించాడు. అతను యేసుతో ఇలా అన్నాడు, అయితే నువ్వు రాజువా? యూదులందరూ పిలాతుతో పిలాతుతో హేరోదు చంపాలనుకున్న వ్యక్తి ఇతనే. అప్పుడు పిలాతు నీళ్లు తీసుకుని ప్రజల ముందు చేతులు కడుక్కుని ఇలా అన్నాడు, ఆ నీతిమంతుని రక్త విషయంలో రక్తం విషయంలో నేను నిర్దోషిని, మీరు దానిని చూడండి. యూదులు అతని రక్తం మా మీద మా పిల్లల మీద ఉండాలి. అప్పుడు పిలాతు యేసును తన ముందుకు తీసుకురావాలని ఆజ్ఞాపించాడు మరియు అతనితో ఈ క్రింది మాటలను చెప్పాడు, నిన్ను నువ్వు రాజుగా చేసుకున్నానని నీ స్వంత జనమే నిన్ను ఆరోపించింది. అందుచేత పిలాతు అనే నేను మాజీ గవర్నర్ల చట్టాల ప్రకారం నిన్ను కొరడాతో కొట్టమని శిక్షిస్తాను. మరియు మీరు ఇప్పుడు ఖైదీగా ఉన్న ప్రదేశంలో మొదట బంధించబడి ఆపై ఒక శిలువపై వేలాడదీయబడతారు. మరియు మీతో పాటు ఇద్దరు నేరస్తులు, వారి పేర్లు డిమాస్ మరియు గెస్టాస్.